పార్వతీపురం మన్యం జిల్లా సాలూరుపట్నంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా రాజన్నదొర మాట్లాడుతూ సాలూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి పనులు శంకుస్థాపనలు ప్రస్తుత కూటమి ప్రభుత్వం అమలు పరుస్తుందని, అంతే తప్ప కొత్తగా వీళ్లు చేసిందేమీ లేదని తెలిపారు. పాచిపెంట మండలం పారమ్మకొండకు మంజూరైన నిధులు ఈ సంవత్సరం మార్చిలో వైసీపీ హయాంలో విడుదల చేసినవని, ఈ నిధులను మేమే తెప్పించుకుంటున్నామన్నట్లు గొప్పలు చెప్పుకుంటూ పోతున్న మంత్రి గుమ్మడి సంధ్యారాణికి ఇది ఎంతవరకు సమంజసమని ఆయన ఎద్దేవా చేశారు. ఎన్నికల హామీలు ఎప్పుడు నెరవేరుస్తారు అని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు ఓపీఎస్ గాని అమలు పరిస్తే నేనిక ఎన్నికల్లో పోటీ చేయను అని రాజన్నదొర సవాలు విసిరారు.
పోటీ చేయను, రాజకీయాల్లో ఉంటాను కానీ పోటీ చేయను. ఇదే ఉద్యోగానికి నేను మనవి చేస్తున్నాను. కాబట్టి మీరు అడగండి. ఆ రోజు ఇవ్వలేదని మమ్మల్ని అడిగారు కదా, నన్ను కూడా చాలా సభలు చాలా సందర్భాలు నిలదీశారు. మీరు అడగండి, ఇప్పుడు మీతోనే ఉంటాం మేము మీ ఓపీఎస్ గురించి. నిజంగా చంద్రబాబు ఓపీఎస్ ఇస్తే అంతగానే సంతోషం. నేను కూడా దూరంగా ఉంటాను, రాజకీయాలు పోటీ చేయను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను, మా విలేకరు మిత్రులు కూడా నోట్ చేసుకోవచ్చు ఇదంతా. అది ఓపీఎస్ ఇస్తే ఉద్యోగస్తులకి పెన్షన్ స్కీమ్ ఇస్తే. ఇక ఉద్యోగ మార్చి నెలలో పారంకొండకి రోడ్డు శాంక్షన్ అయ్యింది. మరి నేను చేయించారు శాంక్షన్ అంటున్నారు. మార్చి నెలకు సంజయ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారా? పోనీ సంజయ్ గారు కనీసం ఎమ్మెల్సీగా ఉన్నారా? ఎన్నికలకు ఎన్నికల కోడ్ కూడా మార్చి నెలలో వచ్చింది. ఇవి శాంక్షన్ అయింది పారంకొండకి రోడ్డు మార్చి నెలలో పదిహేను మూడు రెండు వేల ఇరవై నాలుగు శాంక్షన్ అయింది. మరొక పక్క రోడ్డు మనం ఇంతకు ముందే చేసాం పారంకొండలో, మరొక పక్క సీసీ రోడ్డు మనం చేసాం. కానీ ఈ రోజు తెలుగుదేశం నాయకులు సంజయ్ రాయ్ గారు నేను శాంక్షన్ చేయించున్నారు. చెప్పుకోవడానికి కూడా ఒక పద్ధతి అనేది ఉంటుంది అసలు. పోనీ కనీసం జూన్ నెలలో జూన్ నెలలో ఆర్డర్ తెచ్చుకొని ఉంటే పోనీ వాళ్ళు శాంక్షన్ చేయించారు నమ్ముతాం. అది వచ్చిందేమో శాంక్షన్ ఆర్డర్ ఏమో నితీష్ కుమార్ గారు కలెక్టర్ గారు పదిహేను మూడు రెండు వేల నాలుగుతో శాంక్షన్ ఇచ్చారు. మేము శాంక్షన్ చేసామని చెప్పుకోవడానికి కూడా ఒక పద్ధతి అనేది ఉంటుంది అసలు. ప్రతిదీ కూడా ఈ రోజు సాక్షి పేపర్లో కందులపదం రోడ్డు గురించి చేశారు. ఆ కందులపదం రోడ్డు కూడా వారు అప్పుడు కొబ్బరికాయలు కొట్టేసి వదిలేశారు, మీ అందరికీ తెలుసు. మనం చేయించాం. అలాగే మోసూరు రోడ్డు గురించి కూడా ఈరోజు సాక్షి పేపర్లో రాశారు, దానికి కూడా కొబ్బరికాయ కొట్టేసి వదిలేశారు వాళ్ళు. ఆ మోసూరు రోడ్డు, ఆ మోసూరు బ్రిడ్జి మనం చేయించాం. ఇలా చెప్పుకుపోతే చాలా ఉన్నాయి. మూడు సంవత్సరాలకు సరిపడే వర్కులు కొన్ని పనులు జరుగుతున్నాయి, కొన్ని పనులు అయిపోయినవి, కొన్ని జరగవలసి ఉన్నాయి. అందుకే జిల్లా కలెక్టర్ గారికి నేను చెప్తున్నాను, జిల్లా కలెక్టర్ గారు సాలూరు నియోజకవర్గం గురించి మీరు ప్రత్యేకం చేయవలసింది ఏమీ లేదు. నేను మంజూరు చేయించినవి కొన్ని పనులు జరుగుతున్నాయి, కొన్ని పనులు జరగవలసి ఉన్నాయి, అవి చేయించండి చాలు. అలాగే తెలుగుదేశం వారికి గిరిజన శాఖ మంత్రి గారు కూడా నేను చెప్తున్నాను, మేము తీసుకొచ్చాము పనులు మీరు చేయించండి.
ప్రభుత్వం అనేది నిరంతర ప్రక్రియ. ఏ ప్రభుత్వం అయినా గత ప్రభుత్వం తీసుకొచ్చినవి చేయించలేకపోతే తర్వాత వచ్చిన వాళ్ళు చేయిస్తారు. అది అది నిరంతర ప్రక్రియ. కానీ నేను శాంక్షన్ చేయించానని చెప్పుకోవడం అది సిగ్గుసేటుగా భావిస్తారు ప్రతి ఒక్కరు కూడా.